మరి దేవదానం గారు రాత్రి విజ్ఞాపన కూడికలో దేవుని మహిమపరిచిరి వర్తమానం మనకు అందించాడు. దాని మీద కొన్ని మాట్లాడు. సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచన భాగము. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. చిన్న ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడు అయిన మా తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, మీకు స్తోత్రాలు నాయన. ఇంతవరకు నాయన మీరు పాటల ద్వారా, లేఖనాల ద్వారా నాయన మరి మీ యొక్క శరీరక్తంలో పాలు పొందుటకు అన్ని విషయాల్లో మీరు సహాయం చేశారు. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నేను ఇప్పుడు మీ వాక్యం ధ్యానించున్నాడుగా నాతో మా మీరు అందరూ మాతో మాట్లాడండి. మేము శరీరరీతిగా మాట్లాడితే మాటలు మా ఆత్మలకు ఏమాత్రమును క్షేమాభివృద్ధి కలుగజేయనుక మమ్మల్ని మా మాటలు మరుగుపరచండి. మా ఆత్మలకు కావాల్సిన క్షేమకరమైన అడుగుతున్నాను, మీరు మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందుమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరులారా, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనం రాత్రి విన్నాం, పది మంది కుష్ఠరోగులు ఉన్నాడు. పది మంది కుష్ఠరోగులు ఉన్నారు. వారిలో ఒకనికి స్వస్థత కలుగుట చూచి వాడు పరిగెత్తుకొని వచ్చి ఆయన పాదముల ఎదుట పడి ఆయనను మహిమపరిచాడు, దేవుణ్ణి మహిమపరిచాడు. అపోస్తలుల కార్యం మూడవ అధ్యాయంలో మరి పేతురు యోహానులు ఒక కుంటివాడిని బాగు చేశారు. వాడు లేచి నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు దేవుని మహిమపరచుచు దేవాలయంలోనికి వెళ్ళెను. గుడ్డివాడిని బాగు చేశాడు. వాడు తనకు ఆధారమైన బట్టను పారవేసి దేవుని మహిమపరిచి దేవుని మందిరంలోనికి వెళ్ళినట్లు, ఆయన వెంబడి వెళ్ళినట్లు మనం తెలియపరచబడుతున్నది. దేవుని స్తుతించుట లేక మహిమపరచుట దేవుడు చేసిన ప్రతి విధమైన మేలులను బట్టి, ఉపకారములను బట్టి దేవుని మహిమపరచాలి. ఒకవేళ మహిమపరచకపోతే ఏమవుతుంది? మహిమపరచకపోతే ఏమవుతుంది? హేరోదు అపోస్తుల కార్య గ్రంథం, అపోస్తుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచన భాగం. అపోస్తుల కార్యముల గ్రంథం పన్నెండవ అధ్యాయము.
అతడు దేవుని నందున
అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతని మొత్తెను గనక పురుగులు పడి ప్రాణము విడిచెను.
వెంటనే ప్రభుదూత
దేవుడు చేసిన ప్రతి ఒక్క విధానం మేలును బట్టి, ఉపకారాలను బట్టి దేవుని స్తుతించాలి, దేవుని మహిమపరచాలి, దేవుని ఘనపరచాలి. ఇక్కడ హేరోదు నిలవబడినాడు, రాజవస్త్రము ధరించుకున్నాడు. అతను మాట్లాడుతున్నప్పుడు నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రం ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా ఉపన్యాసం చేయగా జనులు ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచనందున. ఇశ్రాయేలు ప్రజలు యెరికో పట్టణం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వారు బూరలు ఊది దేవుని స్తుతించినప్పుడు యెరికో గోడలు కూలాయి. స్తుతించడం, దేవుని స్తుతించడం వలన మన స్థితి మారుతుంది, మన స్థితి మారుతుంది. కాబట్టి దేవుడు చేసిన ప్రతి ఒక్క విధమైన మేలును బట్టి, ఉపకారాలను బట్టి మనం దేవుణ్ణి మహిమపరచాలి. కానీ ఇక్కడ ఏముందంటే కనుక మీ సత్క్రియలను చూచి, ఎవరు చూసాడంట? మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న దేవుణ్ణి మహిమపరచునట్లు మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మీ సత్క్రియలు, క్రియలు, విశ్వాసం కనబడుతుందా? క్రియలు కనబడుతుందా చెప్పండి? విశ్వాసం కనబడదు. విశ్వాసం కనబడుతుందా? కనబడదు. క్రియలు కనబడతాయి. దేవుణ్ణి నమ్మిన వ్యక్తి యొక్క క్రియలు కనబడతాయి. దేవుణ్ణి నమ్మని యొక్క క్రియలు, నమ్మని యొక్క వ్యక్తి యొక్క క్రియలు కనబడతాయి. కానీ ఇక్కడ అన్నాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి దేవుని మహిమపరుచున్నట్లు మీ వెలుగు ప్రకాశింపనీయుడు అన్నాడు. క్రియలు లేని విశ్వాసం మృతము. క్రియలు లేని విశ్వాసము మృతము అని దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తున్నది. చూడండి, యాకోబు పత్రిక యాకోబు పత్రిక యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదిహేడు నుంచి చదువుకుందాం. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును.
అలాగే
అయితే ఒకడు నీకు విశ్వాసం నాకు క్రియలు ఉన్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసం నీకు కనపడుతానని చెప్పాను. దేవుడు ఒకడిని నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిది మేము అనుకుంటున్నవే. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకుని కోరుచున్నావా? దయ్యాలు కూడా నమ్ముతున్నాయి తెలుసా? యేసు ప్రభు దేవుడు నమ్మకం దయ్యాలు తెలుసు. యేసు సర్వోన్నతుడు దేవుని కుమారుడా, మాతో నీకేం పనయ్యా?
మేము దయ్యాలం, మేము పడద్రోయబడిన దేవదూత సమూహము, మేము పడద్రోయబడిన మేము దయ్యాలము, మాతో నీకేమి పని, మాతో నీకేమి పని? దయ్యాలు చెప్తున్నాయి, నువ్వే సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని దయ్యాలు సాక్ష్యం ఇస్తా ఉన్నాయి. నువ్వు నమ్ముతున్నావు, దేవుడు ఒక్కడే నమ్ముతున్నావు, కానీ క్రియలు లేని విశ్వాసము నిష్ఫలము, నిష్ఫలము, పనికిరానిది. క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనది, క్రియలు లేని విశ్వాసము మృతము, క్రియలు లేని విశ్వాసము మృతము. ఇక్కడ క్రియలు విశ్వాసం గురించి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం మనం చూసినట్లయితే కనుక హెబ్రీ పత్రిక అంతా విశ్వాసం గురించి వ్రాయబడినది. వారు విశ్వాసం ద్వారా రాజ్యములు జయించిరి, నీతి కార్యము జరిగించిరి, అగ్ని బలము చల్లార్చిరి, బలహీనులకు బలపరచబడిరి, యుద్ధంలో పరాక్రమశాలులు అన్యసేనలను పారద్రోలిరి అని హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం ఎన్ని చూస్తూ ఉంటాం. కానీ యాకోబు పత్రిక వచ్చేందుకు విశ్వాసము క్రియలు, విశ్వాసము క్రియలు, విశ్వాసము క్రియలు. అబ్రహాము మరి క్రియల వలన నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించి, చూడండి యాకోబు పత్రిక రెండవ అధ్యాయము, యాకోబు పత్రిక అలాగే
అలాగే విశ్వాసము
అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును.
క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనగును. అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నదని
అయితే అన్న ఇరవై ఒకటి, మన పితరుడైన అబ్రహాము తన కుమారుని ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసం అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలగజేసి కలగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని నీవు గ్రహించుచున్నావు కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము మనకందరికీ తెలిసిన మరి మెసేజ్ అవన్నీ తెలిసిన ప్రసంగాలే. అబ్రహాముకు వంద సంవత్సరాలు, శారమ్మకు తొంభై సంవత్సరాలు. శారమ్మ యొక్క మరి స్త్రీ ధర్మం నిలిచిపోయింది. అబ్రహామును దేవుడు దర్శించాడు. నీకు మళ్ళా నీ ఏటికి నీ దగ్గరకు వస్తాను, నీకు సంతానం కలుగుతున్నప్పుడు అబ్రహాము రమారమి నూరేళ్ల వాడేసినప్పుడు అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం సందేహింపక విశ్వాసం వలన బలం పొందినని రోమపత్రిక నాలుగో అధ్యాయంలో మనకు వ్రాయబడి ఉన్నాయి. మరి బలం పొందుకున్నాడు, దేవుడు సంతానాన్ని ఇచ్చాడు. లేక లేక కలిగిన సంతానం, వృద్ధాప్యమందు పుట్టిన సంతానం, అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు, అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. కానీ ఇదిగో అంటున్నాడు ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటిలో, ఇదిగో నీవు ఈ ఇది సంగతి జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఈ సంగతి జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించాడు. ఇదిగో నీకు ఒక్కడైన నీ కుమారుడు అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొను, నేను చూపించబో పర్వతంలో ఒకదాని ఒక ఒకదాని మీద నీ కుమారుని దహన బలిగా అర్పించమన్నప్పుడు అబ్రహాము విధేయత చూపించాడు. అబ్రహాము విధేయత చూపించాడు. విధేయత చూపించి తన గాడిద గంత కట్టి తన పని దాన్ని పిలుచుకొని తన కుమారుడిని ఇస్సాకును పిలుచుకొని ఇస్సాకు మీద ఏం పెట్టాడు?
కట్టెలు పెట్టాడు. బలి అర్పడానికి అర్పించడానికి అర్పి అంటించడానికి కట్టెలు అవసరం కదా, కట్టెలు పెట్టాడు. ఇద్దరు కలిసి వెళ్తున్నారు. కుమారుడు అంటున్నాడు, తండ్రి నిప్పును కట్టెలున్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది? అబ్రహాం యొక్క విశ్వాసం ఏమి? అబ్రహాం యొక్క విశ్వాసం ఏమి? ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం మనం చదువుతూ ఉన్నాం కదా. పనివారితో ఏమన్నాడు అబ్రహాం చెప్పండి?
ఉండి తిరిగి వచ్చేదాన్ని.
ఆ అది మీరు ఇక్కడనే ఉండండి, నేను నా కుమారుడు దేవునికి బలి అర్పించి మరలా వస్తామన్నాడు. తర్వాత ఆ సంఘటన జరిగిన తర్వాత ఇస్సాకు అంటున్నాడు, తండ్రి నిప్పును కట్టలున్నావు కానీ గొర్రెపిల్లకి దహన బలి ఏది అంటున్నాడు. దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు అన్నాడు. చూసుకున్నాడా? చూసుకున్నాడు. ఎప్పుడు ఎంతవరకు చూసుకున్నాడు? బలిపీఠం కట్టాడు, తన కుమారుని ఇస్సాకును బంధించాడు, బందీ బంధించాడు. బంధించి తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని ఎత్తి ఆయన వధించడానికి చేయిత్తినప్పుడు ఏమన్నాడు అక్కడ? అబ్రహామా, అబ్రహామా, నీకు ఒక్కడే నీ కుమారుని చేయికి చేయవేకము, ఇదిగో దీనిని బట్టి నువ్వు దేవునికి భయపడుతున్నావని నాకు తెలియచున్నది అన్నాడు. అబ్రహాము తన కుమారుని ఇస్సాకును అర్పించి మృతుల నుండి మరలా పొందాడు. అది విశ్వాసం. క్రియల వలన అతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. క్రియలు విశ్వాసంతో పాటు నమ్మాడు, తర్వాత దాని క్రియను కూడా చూపించాడు. అబ్రహామును బట్టి దేవుడు, అబ్రహామును బట్టి మనం ఇప్పుడు అబ్ర ఆ క్రియను బట్టి అబ్రహామును అందరం జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. అబ్రహాం ఎంతమందికి మూల పురుషుడు? యూదులకు, అరబ్బులకు, క్రైస్తవులకు. నిన్ను అనేక జనములకు తండ్రిగా చేసి ఉన్నానన్నాడు. మూల పురుషుడు క్రియల వలన నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. రాహాబును వేశ్య కూడా వేగుల వారిని చేర్చుకొని, ఆదికాండము, యోబు గ్రంథము, క్షమించాలి, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచన భాగము. అటువలనే రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారి వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలంగా నీతిమంతులు ఎంచబడిన కదా. ప్రాణము లేని శరీరములాగా మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము, నిష్ఫలము, మృతము. క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనది, పనికి మాలినది. ఇది ఎందుకు? నిష్ప్రయోజకుడు. ఎవరు ప్రయో నిష్ప్రయోజకుడు? ఒనేసిము. మునుపతడు నీకు నిష్ప్రయోజకుడు. ఒనేసిమును గురించి ఏమన్నాడు? అతడు నిష్ప్రయోజకుడు, కానీ ఇప్పుడు ప్రయోజనకరమై ఉన్నాడు. ఇక్కడ అన్నాడు మృతము, చచ్చిపోతాది. క్రియలు లేని విశ్వాసము చచ్చిన దానితో సమానం. క్రియలు లేని విశ్వాసము మృతమైన. రాహాబు కూడా వేశ్యలను చేర్చుకుంది. మరి మనకందరికీ తెలిసిన సందర్ తెలిసిన విషయమే సంసోను దెలీలా. దెలీలా డబ్బులు ఆశించింది, సంసోన్ని నిద్రపుచ్చింది. వేశ్యలు ఏం చేస్తారు చెప్పండి? అంతటా మాయా వేషం వేసుకున్న ఒక స్త్రీ, ఇదిగో నేను సమాధాన బలులు అర్పించవలసి ఉన్నది, ఇదిగో ఇప్పుడే నీకోసం రావాలనుకుంటే నువ్వే నాకు ఎదురొచ్చినావు అని వాడిని వెంటనే పశువు పశువు వదకు వద పశువు వదకు వెళ్ళినట్లు, పక్షి ఉరి వద్దకు త్వరపడినట్లు వాడు త్వరగెత్తి పారిపోతాడని వ్రాయబడి ఉన్నది. వేశ్య లోతైన గొయ్యి అని వ్రాయబడినది. ఇక్కడ రాహాబు వేష ఆశించాలి, కానీ అయ్యా మీ దేవుడు గొప్ప దేవుడు, ఇదిగో మీరు ఇశ్రాయేలు ప్రజలు చేసిన ఆ సంగతి అంతటిని, ఎర్ర సముద్రం ఆరిపోసే సంగతిని మేము తెలుసుకున్నప్పుడు మా గుండెలు కరిగిపోయాయా, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోండి అని ఆమె అన్నది. ఆమెకు ఆమె దగ్గరికి ఏమిచ్చారు? కొన్ని ఆనవాళ్ళు ఇచ్చారు. ఎర్రని దారాన్ని కిటికీ కట్టుకోండి, మీరును మీకు సంబంధించిన వారు ఇంట్లో ఉండండి అన్నప్పుడు ఆమె చేర్చుకొని వేగుల వారిని సమాధానంతో పంపివేసినప్పుడు ఆమె క్రియల వలన నీతిమంతురాలుగా తీర్చబడింది. క్రియల వలన నీతిమంతురాలుగా తీర్చబడింది. మళ్ళీ క్రియలు ఉండాలి. ఎవరు వస్తారంట? ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చాను కానీ, వెలుగు లోకములోనికి వచ్చాను కానీ తమ క్రియలు. యోహాను సువార్త మూడవ అధ్యాయము, యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చాను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడును వెలుగు ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడుకున్నట్టు వాడు వెలుగునొద్దకు రాడు. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలంగా చేయబడినవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. ఏమన్నాడు? ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చాను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ద్వేషించున్నారు. నేనే వెలుగును, నేనే లోకానికి వెలుగును అన్నాడు యేసు ప్రభువారు. వెలుగును ద్వేషిస్తా ఉన్నారు తమ క్రియలు చెడ్డవైనందున. మనుషులు వెలుగు ప్రేమింపక చీకటిని ప్రేమిస్తున్నారు. చీకటి పాపానికి సాదృశ్యం. మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించారు. మీ సత్క్రియలను చూచి, క్రియలు సత్క్రియలు, క్రియలు లేని విశ్వాసం మృతము, క్రియలు లేని క్రియలు నిష్ఫలము అని మనం ఇంతవరకు చదువుకున్నాం. మీ సత్క్రియలను చూచి పరలోకమందున దేవుని మహిమపరుచున్నట్లు అని వ్రాయబడింది కదా.
మన ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడా, బలహీనమైపోతున్నాడా చెప్పండి? మనందరం మన ఆత్మసా ఇట్లా గుండె మీద చేసుకొని చెప్దాం, నా ద్వారా నేను నిలబడిన స్థలంలో నేను మాట్లాడిన ప్రతి మాటలో దేవుని మహిమకరంగా నేను జీవిస్తున్నాను, మాట్లాడుతున్నాను చెప్పగలమా? చెప్పగలమా? మిమ్ముని బట్టియే కదా. ఎవరిని బట్టి? యేసు ప్రభు నమ్ముకున్నామని చెప్పి, యేసు ప్రభు నమ్ముకున్నామని చెప్పి ఆదివారం ఆరాధనకు వచ్చి వెళ్ళి మన ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు ఎవరిని బట్టి? మిమ్ముని బట్టియే కదా అన్యజనుల మధ్య నా నామము మహిమపరచబడపోయినా పర్వాలేదు, కానీ దూషణ కారకు మనం దూషణ కారకులు మనం ఉండకూడదు. దూషణ కారకులుగా మనం ఉండకూడదు. ఎందుకనగా దేవుని తీక్షణమైన తీర్పు మన మీదకి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి దేవుడి వల్ల మహిమపరచబడకపోవచ్చు, కానీ దేవునికి మనం అవమానకరంగా, దేవుని నామానికి వ్యతిరేకంగా అవమానకరంగా మనం జీవించడానికి వీలు కలగచేయకూడదు. అలాంటి అవకాశం మనం ఇవ్వకూడదు. ఆ అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచన భాగం. మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలుండెను. బా ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండడం చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతను తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపచ్చు అతని ఎదుట నిలిచిరి. ఏమంట అక్కడ? దోర్కా అని ఒక శిష్యురాలు ఉంది. ఆమెకు భాషాంతరమున తబితా అనే ఆమె భాష దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యలను బహుగా చేసి ఉండెను. సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము నిర్ణయించుకొని ఆయన మన కొరకు తను తాను అప్పగించుకున్నాడు. తీతు పత్రిక తీతు పత్రిక మూడవ అధ్యాయము తీతు పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పద్నాలుగో వచన భాగం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
ఆయన మనను సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించాడు. సత్క్రియల ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తను తాను మన కొరకు అర్పించుకొనెను. ఎందుకు అర్పించుకున్నాడంట? మనం సత్క్రియలను కనపరచాలని. ఆయన దేవుడై ఉండి దేవుని స్వరూపాన్ని వదులుకొని దాసుని స్వరూపం ధరించుకొని రిక్తునిగా ఆయన లోకానికి వచ్చి నీ నా పాపముల కొరకు, మన పాపములకు, మన మన అపరాధముల కొరకు, మన దోషముల కొరకు ఆయన అప్పగించు అప్పగించుకున్నాడు. తను తాను అర్పణముగాను బలిగా బలిగాను అప్పగించుకొని నిన్ను నన్ను తన అమూల్యమైన రక్తం చేత విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలుగా మన కోసం మనల్ని చేసుకున్నాడు ఆయన. క్రియలు సత్క్రియలు, క్రియలు సత్క్రియలు. ఈ మధ్యకాలంలో ఒక క్రియ కనబడతా ఉంది. ఏముందంటే గిన ఒక కుటుంబానికి ఒక వ్యక్తి పెళ్ళయింది. ఇప్పుడు వద్దులేండి, మా గురించి చెప్తాం. నాకు పెళ్ళయింది నాకు పెళ్ళయింది మా భార్య మా అమ్మకు పువ్వు పెట్టలే, విచారించలే అనుకుందాం, పెడతానంలేండి, మాకు అట్లా ఆలోచన లేదులే, పెట్టలేదు. ఇడా అన్నం పెట్టలేదు, విచారించలేదు, ఏం చూపించలేదు, అసలు పరామర్శించట్లేదు. వాళ్ళ పుట్టింటి కాడికి వెళ్ళి ఎవరు మా భార్య గుత్తికి వెళ్ళి వాళ్ళ వదినతో కొట్లాడుతుంది, ఏం మా అమ్మకు భూ పెట్టలే, నీళ్లు పెట్టలే, సరిగా విచారించట్లే, మాట్లాడట్లే అంటే ఇది క్రియలా? ఈడేమో పెట్టదు. ఆడిపోయి అయ్యమ్మ ఏమని ఏం చెప్తుంది, మా అమ్మని సరిగ్గా చూడట్లేదు అంటేనే, మా అమ్మకు సర్ది పువ్వు పెడుతున్నారంటనే, మీరు వండుకొని తింటున్నారంటేనే బాగుంటుందా? అది క్రియలా? అది మంచి క్రియలా? మంచి క్రియలు అవి. నువ్వు ఇక్కడ చేసి దోరకా చేసిన పనులవే. ఏం చెప్తున్నారు? ఆమె దగ్గర మేలు పొందిన వారు చెప్తున్నారు. ఆమె చేసిన సత్క్రియలను, ధర్మకార్యంలో వెన్ని చూపిస్తూ అయ్యా ఇవన్నీ చేసిందే అని పేతురు గారు చెప్తున్నట్లు మనకు తెలియపరచబడుతుంది. సత్క్రియలు కనబడతాయి, క్రియలు కనబడతాయి. ఆది కాండం నాలుగవ అధ్యాయంలో మరి ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. కయీను హేబెలు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు దేవునికి అర్పణలు తెచ్చారు. హేబెలు తన మందలో శ్రేష్టమైన వాటిని తెచ్చి దేవుని బలిగా అర్పించాడు. కయీను తన పొలం పంటలో కొంత అర్పణ తెచ్చి యెహోవాకు బలిగా అర్పించాడు. అయితే కయీనును అతనిని అర్పణను దేవుడు అంగీకరించలేదు. బాగా గమనించాలి. అసలు కయీనునే అంగీకరించలేదు. కయీను అర్పణ అంగీకరిస్తాడా? కయీనునే దేవుడు అంగీకరి కయీనును అతని అర్పణను ఆయన అంగీకరించలేదని దేవుని వాక్యంలో వ్రాయబడింది.
కాబట్టి కయీను మూతి ముడుచుకున్నవాడే కోపగించుకున్నాడు. ఏమన్నాడు దేవుడు? నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా? ఆదికాండం నాలుగవ అధ్యాయము, ఆదికాండము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఏడు.
నీవు సత్క్రియ చేసిన యెడల
నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా?
తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపం పొంచియుండును.
సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అనెను.
నీ ఎడల నీవు దాన్ని ఏలుదువు.
సత్క్రియ చేయకోకుంటే ఎక్కడుందంట? పాపము కాసుకొని ఉంటుందంట. సత్క్రియ చేయని యెడల నువ్వు సత్క్రియ చేయని తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును. వాకిట పాపము పొంచి ఉండును. రత్నకుమారి ఇంట్లో వాకిటి కాడ కొద్దిగా ద్వారము డోరు కొద్దిగా లూజు అట్లా కొద్దిగా ఉంది. వాకిట్లో నుంచి పాము చూస్తుందంట. కిటికీ దాంట్లో ద్వా వాకిలి కాడ నుంచి ఆ కిటి సందు ఉంటుందా, ఆ సందులో నుంచి వా పాము చూస్తుందంట. ఏం చూస్తుంది? ఎప్పుడైనా రావచ్చు లోపలికి. రత్నకుమార్ చూసి దాన్ని తరిమేశాడు. వాకిట పాపము పొంచి ఉంటుంది, కాసుకొని ఉంటాడంట వాడు ఎప్పుడైనా కానీ. సత్క్రియ చేయలా వాకిట పాపము పొంచి ఉండును. పాపము ఆజ్ఞాతిక్రమ పాపము, పాపము జీతము మరణము. కాబట్టి మన ద్వారా దేవుడు మహిమపరచబడాలి అంటే మనం సత్క్రియలు చేయాలి. సత్క్రియ క్రియ అంటే ఏంటి? యేసు ప్రభును సొంత రంగ సొంత రక్షకునిగా అంగీకరించడమే దేవుని క్రియ. యేసు ప్రభును యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచన భాగం సహోదరునికి అప్పచెప్తాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచన భాగం.
యేసు ఆయన పంపిన వాని యందు
యేసు యేసుక్రీస్తు ప్రభువు అంటున్నారు, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను.
దేవుని క్రియ అని వారితో చెప్పెను.
ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించుటయే దేవుని క్రియ. దేవుని క్రియ. మరి అంగీకరించలేని వారు అంగీకరించాలి. అంగీకరించి పాపక్షమాపణతో ప్రతివాడును బాప్తిసం పొంది ప్రభువులో చేర్చబడాలి, ప్రభువులో చేర్చబడాలి. అదే దేవుని క్రియ. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో ఫలింపచేయునుగాక.